హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ కార్తీక మాసం స్టార్ట్ అయింది కదండి, అందరూ వెజిటేబుల్సే వండుకుంటారు మ్యాక్సిమం. అలా వండుకునే వాళ్ళకి ఇలాంటి కర్రీ అండి. ఏంటి గుడ్లు చూపిస్తున్నాను అనుకున్నారా? ముందుగా కాదండి, శ్వేత వంకాయలు అండి, తెల్ల వంకాయలు. శ్వేత వంకాయలతో మ్యారినేట్ మసాలా కర్రీ అనేది ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా ఉల్లిపాయలని సన్నగా చాప్ చేసుకోండి. అలాగే మన శ్వేత వంకాయలు ఏం చేస్తారు అంటే ఇలాగ 4 ముక్కలుగా చేసి ఏ వంకాయ అయినా ఉప్పు నీటిలోనే వేసుకోవాలండి. ఉప్పు నీళ్ళలో వేసేసుకోండి. అలా వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే దీనికోసం హోల్ గరం మసాలా పేస్ట్ ఆడుకోవాలి. మనకి తెలిసిందే కదండి, నేను ఆల్రెడీ చెప్పాను, ఇందులో చూపించాను కూడా చూడండి. మసాలా పేస్ట్ ఒకసారి చెప్పేస్తాను. అండ్ వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కొంచెం అల్లం అండి, ఇంకా ధనియాలు, జీడిపప్పు, చెక్క, లవంగాలు, యాలకులు, అంతే అండి. మొత్తం హోల్గా పేస్ట్ చేసుకోండి, అంతే సరిపోతుంది. ఇప్పుడు మనం వంకాయలు తీసుకున్నాం కదండి, ముందు ఆల్రెడీ ఉప్పు నీటిలో నానబెట్టుకున్నాం కదా. కరెక్ట్గా ఉల్లిపాయలు మనం పొయ్యి మీద వేసుకునే ముందే దీన్ని మ్యారినేట్ చేసుకోవాలి. ఎలా అంటే ముందుగా పెరుగు వేసుకోండి, అలాగే కొంచెం ఉప్పు, కారం, పసుపు మామూలుగా వేసేసుకోండి. హోల్ గరం మసాలా పేస్ట్ వేసుకోండి, చికెన్ మసాలా పౌడర్ కూడా వేసుకోండి. వేసుకుని మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టేసుకుని కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుందంటే ఒక 4 స్పూన్స్ ఆయిల్ వేసేసుకోండి. వేసేసుకున్న వెంటనే మన లవంగాలు, యాలకులు, చెక్క, బిర్యానీ ఆకు వేసుకుని ఒకసారి కొంచెం అరమ దిగేదాకా ఫ్రై చేసుకుని వెంటనే ఉల్లిపాయలు వేసుకుని పచ్చిమిర్చి వేసుకుని బాగా మగ్గపెట్టేసుకోండి. ఉల్లిపాయలు బాగా మగ్గిపోవాలి, అంతే అండి. ఆల్రెడీ అందులో అన్నీ వేసాం కాబట్టి మనం వంకాయల్లో ఇవి బాగా మగ్గిపోయిన తర్వాత మనం వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. అనేది గుత్తి వంకాయల షేప్లో కట్ చేసుకోండి, అలాగే బాగుంటుంది. అందుకని అలాగే కట్ చేస్తాను నేనైతే. ఈ కర్రీకి మొత్తం ఆ మసాలా అంతా కూడా వేసేసి బాగా మగ్గపెట్టేసుకోవాలండి. మగ్గిపోతూ ఉంటుంది, మధ్య మధ్యలో తిప్పుకుంటూ మూత పెట్టేయండి, ఎందుకంటే వంకాయ కదండి, బాగా పైన కూడా కుక్ అవ్వాలి. ఆవిరికి అనేది బాగా కుక్ అయిపోతుంది. మధ్య మధ్యలో తీసి చూస్తూ ఉండండి. బాగా మగ్గిపోయిన దగ్గరికి ఇప్పుడు వంకాయల వాటర్ అన్నీ కొంచెం అయిపోతాయి. అప్పుడు ఏం చేయాలంటే మిగిలింది మనం మసాలా గిన్నె ఉంది కదండి, ఆ వాటర్ కలిపేసుకుని కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. వాటర్ కూడా వేసుకుని బాగా బాగా కలిపేసుకోండి. వాటర్ వేసుకుని బాగా కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి దగ్గరికి ఎగర పెట్టేసుకోవాలి, అంతే అండి. ఎంత రుచికరమైన మన వంకాయలతో మ్యారినేట్ మసాలా కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మధ్య మధ్యలో ఒకసారి వాటర్ అయిపోయేదాకా చూపిస్తూ ఉంటున్నాను చూడండి, అంతే అండి. చాలా రుచికరంగా ఉంటుంది. మనం బిర్యానీలోకి కాదు అన్నిట్లోకి. ఈ వంకాయలతోనే నేను బిర్యానీ కూడా ఆఫ్టర్నూన్ చేసి చూపిస్తాను. ఈ వంకాయ బిర్యానీ అనేది కర్రీ వంకాయకి బిర్యానీకి కాంబినేషన్ అండి, చాలా అద్భుతంగా ఉంటుంది. దీంతోనే మనం బిర్యానీ కూడా చేసుకుని చాలా బాగుంటుందండి. అదేదో మధ్యాహ్నం చూపిస్తాను మీకు. ఇదే ఫాలో అయిన వాళ్ళు అది కూడా ఫాలో అవ్వండి. చూసారు కదండి, వాటర్ అనేది పైకి మొత్తం అంతా ఇంకిపోయి మనకి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. మన శ్వేత వంకాయలతో మ్యారినేట్ మసాలా కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. వంకాయ కూడా చాలా బాగా కుక్ అయింది, చూసారు కదండి. వీడియో నచ్చితే ఫాలో అవ్వండి ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.